ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఊపిరి ఉన్నంత వరకే మన శరీరానికి ఉనికి అన్న వాస్తవాన్ని గ్రహించుకోలేనటువంటి మన అవివేకాన్ని ఆనాడే ఎత్తి చూపుతూ శ్రీ ఆది శంకరాచార్యులు తన భజగోవింద స్తోత్రంలో ఇలా చెప్తున్నారు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భజ గోవిందం. నువ్వు ఎలా ఉన్నావని ఈ ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకే అడుగుతారు. ప్రాణం పోయి శరీరం నశించిన తర్వాత ఆ శవాన్ని చూసి నీ భార్య కూడా జడుసుకుంటుంది అని దీనిలో గల భావం. అంతే కదా, శరీరంలో ఊపిరి ఉన్నంత వరకే ఇంటిలోని వారు కుశలమా అని అడుగుతారు. ఆ ఊపిరి ఆగిపోయి మరణం సంభవించినప్పుడు ఆ కళేబరాన్ని సమీపించేందుకు భార్య కూడా భయపడుతుంది అన్న కఠోర సత్యాన్ని ఆయన ఈ శ్లోకం ద్వారా మన కళ్ళ ముందు ఉంచారు. మన మోహపు తెరలను చీల్చేందుకు వారు విసిరిన అక్షర తూణీరాలివి కదా. అలాగని భార్యపై భర్త, భర్తపై భార్య విరక్తిని పెంచుకోవాలని ఆయన ప్రవచించడం లేదు. ఎవరికెవరు ఎంతవరకు స్పష్టం చేస్తున్నారంతే. కఠినమైనప్పటికీ కూడా సత్యం సత్యమే కదా. నిత్య జీవితంలో మనల్ని కమ్మేస్తున్న మాయ మబ్బులు ఎంత గాఢంగా ఉన్నాయంటే వెయ్యి సూర్యుల ప్రకాశం కూడా వాటిని ఛేదించలేదు. అందుకే శంకరాచార్యులు తన జ్ఞానబోధతో మనల్ని మేలుకొలుపుతూ ఒక విధంగా హెచ్చరిస్తున్నారు. ఈ శరీరానికి సంబంధించి అల్లుకున్న అనుబంధాలకు, ఆశాపాశాలకు మనం ఎంత బద్దులమైపోతున్నామంటే వాటికి అతీతంగా ఒక్క క్షణమైనా ఆలోచించే సాహసం చేయటం లేదు. కుటుంబం అనేటువంటి ఏర్పడిన తర్వాత ఎంతసేపు అహోరాత్రాలు కూడా వారి గురించినటువంటి చింతనే. పుట్టిన దగ్గర నుంచి వారు మనకి పుట్టిన దగ్గర నుంచి అంటే సంతానం పైన ఎక్కువ మక్కువ, ఎలా వాళ్ళని ప్రయోజకులు చేయాలి, ఎలా వాళ్ళకి అన్నీ అమర్చాలి, ఎలా వాళ్ళ అవసరాలు తీర్చాలి, ఈ రకమైనటువంటి తపనే. వారి బాగోగులు చూస్తున్నామనేటువంటి ఇలాగే అవుతుంది తప్పించి, ఈ కోణంలోనూ ఆలోచిస్తున్నారు తప్పించి, సమాజానికి ఒక నైతిక బాధ్యత గల పౌరుణ్ణి మనం అందిస్తున్నామా, మంచి వ్యక్తిత్వం కూడినటువంటి ఒక వ్యక్తిని మనం అందిస్తున్నామా అనేటువంటి ఆలోచన ఉండటం లేదు. మనం సమాజంలో ఎంతోమందిని చూస్తున్నాం కదా, వివిధ కోణాలలో మనం వాళ్ళని పరిశీలన చేస్తూ ఉంటే మానవుడిగా వ్యక్తులు రాణించటం లేదు. యువత పెడదారులు పడుతూ వచ్చింది. దీనికి గల కారణం ఏంటంటే మొదట్లో తల్లిదండ్రుల యొక్క పెంపకంలోనే లోపం అనేటువంటి ఉంటూ వచ్చింది. ఇక తర్వాత తన వాళ్ళకి ఏం చెయ్యాలి, తన వాళ్ళకి ఏ రకమైనటువంటివన్నీ సమకూర్చాలి అనేటువంటి దాంట్లో మనిషి నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చేస్తున్నాడు అని ఇక్కడ ఒక సంఘటన మనం చెప్పుకుందాం. ఒక వాస్తవికమైనటువంటి సంఘటన ఇది. నిజానికి ఇలాంటి సంఘటనలు మనం ఈ సమాజంలో చాలా చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు ఒక ఉద్యోగి, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండేవాడట. ఉద్యోగం చాలా చిన్న ఉద్యోగం, ఆ ఉద్యోగానికి తగినటువంటి జీతం, సాధారణ జీతం ఉండేది ఉద్యోగరీత్యా అతనికి. కానీ అతను తొక్కని అడ్డదారులు లేవు. ఎంత నమ్మిన వారినైనా సరే మోసం చేస్తూ ఉండేవాడు. ఎలాంటి మోసము అని అంటే, చిన్నపాటి సాయం చేసినా సరే వారి దగ్గర నుంచి ఏదో ఆశించేవాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ వారికి ఏ రకమైనటువంటి ఉపకారం చెయ్యకపోయినా చేస్తాను అని చెప్పి నమ్మబలికి వారి దగ్గర నుంచి ఎంతో కొంత తీసుకునేవాడు. ధనాన్ని రాబట్టడానికి, సంపాదన పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. దీనికోసం ఏం చేసేవాడంటే అధికారుల దగ్గర ప్రాపకం సంపాదించి వారి ద్వారా పనులు జరిపిస్తానని ఇతరుల్ని మోసం చేస్తూ వారిని నమ్మబలుకుతూ, అంటే కమిషన్ అని పేరుతోటి లంచాలన్నీ కూడా అతను తీసుకోవడానికి ప్రయత్నం చేసేవాడు. అలా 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 ఎంతో ఆస్తిని సంపాదించాడు. పెద్ద పెద్ద మేడలు కట్టాడు. తన యొక్క చాతుర్యానికి తానే మురిసిపోతూ ఉండేవాడు. ఇంకా ఎవరైనా సరే తన సన్నిహితులు స్నేహితులతోటి ఎవరైనా సరే కాస్త ధర్మబద్ధంగా నీతిబద్ధంగా ఉంటూ ఉంటే నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి ప్రయత్నం చేయరా, సంపాదించు, ఇలా ఎన్నాళ్ళు ఉండిపోతావు అని చెప్పి వాళ్ళకి అతను హితవు పలుకుతూ ఉండేవాడు, బోధ చేస్తున్నట్టుగా భావిస్తూ ఉండేవాడు.
అలా తన చాతుర్యానికి తానే మురిసిపోతూ ఉండేవాడు. అహంకారం పెంపొందింది. ఆ వీధిలో అందరూ కూడా ఆయన్ని చూస్తే అబ్బో ఈయన చాలా గొప్పవాడురా అని గౌరవిస్తూ ఉండేవాళ్ళు. ఒక పులిలా ఉన్నాడనమాట. కానీ సరిగ్గా ఒక యాభై యాభై ఐదేళ్ళు వచ్చేటప్పటికి శరీరం రోగగ్రస్తమైంది. మధుమేహం వచ్చింది. ప్రమాదవశాత్తు కాలికి దెబ్బ తగిలి మాయని పుండుగా పరిణమించి అతని మంచం ఎక్కించింది. ఇక అప్పటి నుంచి ఆయన ఆటలు ఆగిపోయి దేవుడి ఆట ప్రారంభమైంది. భగవంతుడు ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. మనం యవ్వనంలో చేసేటువంటి కన్ను మీను కానకుండా చేసేటువంటి కార్యకలాపాలు కానివ్వండి, తర్వాత పెద్దయి కొంత వివేకం వచ్చిన తర్వాత కూడా మనం చేసేటువంటి తప్పుడు పనులు కానివ్వండి, ఏవైనా వాటినన్నిటినీ కూడా ఒక భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు, వాడు కనిపెడతాడు అనేటువంటి దాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. సర్వాంతర్యామి కదా అతను. అసలు మన మనసులోనే ఉంటుంది ఆ భావం అనేటువంటిది, తప్పు చేస్తున్నాం తప్పు చేస్తున్నాం అని చెప్పని. కానీ దాన్ని పడచవని పెట్టి మనం ఈ రకమైనటువంటి వ్యామోహాలతోటి లేదా ఈ ఈ రకమైనటువంటి సంపాదనలతోటి కాలం గడిపేస్తే దానికి బదులు చెప్పుకోవాల్సినటువంటి రోజు ఒకటి వస్తుంది అంటారు. అలా ఈ మంచం పట్టినటువంటి వానికి రోజు రోజుకి కష్టాలు పెరిగిపోయాయి. మృగంలా అందరినీ బెదిరించినటువంటి ఆ వ్యక్తి రోగంతో వడిలిపోయి విలవిలలాడుతూ ఉన్నాడు. సింహం ముందు జింకల్లా బెదిరిన ఆయన పిల్లలందరూ ఆయన్ని అతని ఆ పుండు వల్ల వచ్చేటువంటి కాలి పుండు వల్ల వచ్చేటువంటి దుర్వాసన భరించలేక బయట పడుకోబెడుతుండేవారు. అంత ఇల్లు కట్టాడు, కానీ ఒక చిన్న గది కూడా లేకుండా ఎక్కడో బయట వాసారాల్లో ఉంచేసేవారు. ఇంకా ఏంటంటే తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఆయన త్వరగా చనిపోతే తనకు ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఒక కొడుకు ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇంకా మిగతా ఉన్నటువంటి సంతానం ఈ ఇంటిని డబ్బులని తండ్రి ఎలా పంచుతాడా అని ఆతృతగా ఎదురు చూసేవారు. అంటే అందరూ అతని చావుకి ఎదురు చూస్తున్నారు. ఆయన కన్న తల్లిదండ్రులు ఎప్పుడు బిడ్డ బయటికి వస్తాడా అని ఆతృతతో ఎలా చూశారో, ఈనాడు ఈయన కన్న బిడ్డలు ఎప్పుడు ఇతను పోతాడు అని చెప్పి చూస్తున్నారు. చూసారా కాల వైపరీత్యం అనేటువంటి. అలా ఆయన పాపం మానసికంగా శారీరకంగా నరకం అనుభవించి కుమిలిపోతున్న ఓ రోజు కన్ను మూశాడు. హాస్పిటల్ నుంచి దేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. రెండు గంటలు గడవగానే అన్ని రోజులు ఆయనతో జీవితాన్ని పంచుకున్న అర్ధాంగి సైతం ఎంత త్వరగా ఇతని దహన సంస్కారాలు ముగిసిపోతే బాగుంటుంది అని చెప్పి అనడం మొదలుపెట్టింది.
అంటే ఆవిడకి రుణం అక్కడితో తీరిపోయింది. ఇంకా ఎంతోమంది బంధువులు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళెవ్వరూ రాకముందే ఆ శరీరాన్ని కాటికి తరలించారు. అడ్డమైన గడ్డి తిని కట్టుకుని ఇంట్లో ఆయన కొన్ని గంటలు కూడా ఆయన ఉంచలేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు శవం. ఊపిరి ఉంటే శివం, ఊపిరి పోయిన మరుక్షణం శవం అంటారు. శవాన్ని బయట పెట్టండి, శవాన్ని బయట పెట్టండి అంటారు. ఇంకా ఎంతసేపు ఈ శవాన్ని ఇంట్లో ఉంచుతారంటారు. ఆయన కుటుంబమే, ఆయన సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళే, ఆయనంటే ఎంతో గౌరవాభిమానాలు చూపెట్టినటువంటి వాళ్ళే. అప్పటిదాకా తమ కన్నుల ముందు తిరిగాడినటువంటి వాడు ఇట్లా నిర్జీవం అయిపోతే వెంటనే శవం అని చెప్పేసి అంటారు. ఇలా చాలా సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే అది ఆ మనిషికే పరిమితం కాదు కదా, ఎవరికైనా ఊపిరి ఉన్నంత వరకే శివం, తర్వాత అది శవం. ఇది ఈ దశ అనేటువంటి మనకి కూడా వస్తుంది అనేటువంటి ఒక వివేకాన్ని గమనించుకుని ఉండి ఈ వ్యామోహాలకు అతీతంగా ఉండాలి అని చెప్పి అంటున్నారు శంకరాచార్యులు. అంటే ఇక్కడ ఆయన కేవలము భార్య అనేటువంటి దాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే అని. అంటే ఆ కాయాన్ని, ఆ యొక్క శరీరాన్ని సమీపించేందుకు భార్య కూడా భయపడుతుంది అనేటువంటి సత్యాన్ని ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. దాన్నే కబీర్, భక్త కబీరు ఈ ప్రాపంచిక బంధాల అశాశ్వతత్వాన్ని ఆయన చక్కగా ఒక కవితలో చెప్పారు. ఏక్ దిన్ ఐసా హోయాగా కోవు కాహో కా నహి ఘర్కే నరీనో కహే తన్కి నారీ నాహి అంటున్నారు. నీవు ఎవరికీ సంబంధించిన రోజు ఒకటి వస్తుంది, అప్పుడు ఇంట్లో నీ నారి అంటే నీ స్త్రీ కూడా నిన్ను వదిలేస్తుంది, నీ శరీరంలోని అన్నీ నిన్ను తరించేస్తాయి, గమనించుకో అని చెప్పి ఆయన చెప్తారు. అలా ఇక్కడ ఈ స్తోత్రంలో ఈ ఈ చెప్పబడినటువంటి ఈ శ్లోకంలో ఊపిరి ఉన్నంత వరకే సుమా నీ యొక్క ఉనికి, మిగతాదంతా కూడా అశాశ్వతమైనటువంటిది. ఊపిరి పోయిందో నీ యొక్క ఉనికి అనేటువంటిది పోయిందని గమనించుకుని మెసలుకో అని హెచ్చరించడం జరిగింది.
మన్ని హెచ్చరిస్తూ ఒక రకంగా హితవు పలుకుతూ యథార్థాన్ని మన ముందుంచుతున్నారు. భజగోవింద స్తోత్రంలో ఈ శ్లోకంలో యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నువ్వు ఎలా ఉన్నావు అని నీ ఒంట్లో ఊపిరి ఉన్నంతవరకే అడుగుతారు. ప్రాణం పోయి శరీరం నశించిన తర్వాత ఆ శవాన్ని చూసి నీ భార్య కూడా జడుసుకుంటుంది అంటున్నారు. అలాగని జీవితం మీద నిరాశ పెంచుకోమని చెప్పడం ఈ శ్లోకం ఉద్దేశం కాదు. అనవసరమైన అత్యాశలు ఈ జీవితం గురించి పెంచుకోవద్దు అనే ఒక హెచ్చరిక ఈ శ్లోకంలో చెప్పబడింది. వాస్తవానికి మన భారతదేశంలో గృహస్థాశ్రమానికి చాలా ప్రాధాన్యత ఉంది కదా, అది కూడా మోక్షానికి మార్గమే. అయితే కేవలం లౌకికమైన బంధాల్లోనే బందీలు కావడం వల్ల గృహస్థులు చాలామంది ఈ గృహస్థాశ్రమం ద్వారా మోక్షాన్ని పొందాలి అనేటువంటి ఆ విషయాన్ని పక్కకు పెట్టేస్తున్నారు అని. అంటే దాంపత్య జీవితాన్ని ఆధ్యాత్మిక కోణంలో ఆవిష్కరింప చేసుకోకపోవడం వల్ల చివరకు ఏ స్థితికి చేరుకుంటామో ఇందులో చెప్తున్నారు ఆయన ఈ శ్లోకం ద్వారా. అంటే జీవిత భాగస్వామిని కేవలం శారీరక సంబంధాల కింద అర్ధభాగంగానే తలచి భార్యను భర్త, భర్తను భార్య భోగవస్తువులుగా భావిస్తే, లేదా వారి యొక్క కోరికలన్నీ కూడా తీర్చేటువంటి వారుగానే భావిస్తూ ఉంటే వారి మధ్య ఆత్మీయతలు అనుబంధాలు అనేటువంటివి సరైనటువంటి విధిలో ఉండవు, సరైనటువంటి పద్ధతిలో అవి కొనసాగవు అంటున్నారు. ఒకరికొకరు తోడుగా గృహస్థాశ్రమంలో అడుగు పెట్టి సక్రమంగా లౌకికమైనటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఆధ్యాత్మికంగా ఇరువురు ప్రయాణం చేయాలి అనేటువంటి దాన్ని ఇక్కడ విస్మరిస్తున్నారు అని ఇక్కడ ఆయన నొక్కి వక్కాణిస్తున్నారు. మనకున్నటువంటి ధర్మాలలో గృహస్థాశ్రమం బాధ్యతలు తీరిన తర్వాత వానప్రస్థం, ఆ తర్వాత సన్యాసం.
ఈ గృహస్థాశ్రమంలో ఉంటూ మోక్షాన్ని కోసం ఇరువురు కలిసి ఏం చెయ్యాలనేటువంటి దానికన్నా కూడా, ఆ తపన కన్నా కూడా ఎంతసేపు కోరికల సుడిగుండంలో పడిపోతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇద్దరి పట్ల ఒకరికొకరి పట్ల భౌతికమైనటువంటి ఆకర్షణే ఉంటుంది తప్పించి వాస్తవమైనటువంటి ప్రేమాభిమానాలు కొరబడుతున్నాయి అని కూడా ఆయన చెప్తున్నారు. అందుకే రామకృష్ణ పరమహంస కూడా ఒక బెంగాలీ గీతంలో ఆయన అంటారు, ఎవరి కోసమైతే నువ్వు జీవితమంతా యమయాతనలు పడుతున్నావో వారు నీతో వస్తారా? నీవు ప్రియంగా భావించే భాగస్వామి నీవు పోయాక వెంట రాకపోగా ఎంత తొందరగా దీన్ని కాటికి చేర్చాలి అని చెప్పి వాళ్ళు తగు ప్రయత్నాలు చేస్తారు అంటున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో భార్య గురించినటువంటి ప్రస్తావన వచ్చినా అది ఇరువురు అన్వయించుకోవాలి. భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య ఏ రకమైనటువంటి భావాన్ని కలిగి ఉన్నారు, వారి మధ్య ఉన్నటువంటి ప్రేమాభిమానాలు అనేవి ఎలాంటివి అని చెప్పని. అంటే భాగస్వాములుగా ఒకరిపై మరొకరికి ప్రేమానురాగాలు ఉండకూడదని శంకరాచార్యుల యొక్క ఉద్దేశం కాదు. కానీ వారితోడిదే లోకంగా జీవిస్తూ ఒకరి నుంచి మరొకరు అతిగా ఆశించవద్దని ఆయన గుర్తు చేస్తున్నారు. ఈ అతిగా ఆశించడం అనేటువంటి గుణమే దంపతుల మధ్య ఘర్షణలు పడసూపడానికి కారణమవుతుంది. అది ఈ సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం వర్తమాన సమాజంలో మనం గమనిస్తున్నటువంటి విషయం. అంతేకాదు, అతిగా ఆధారపడే తత్వమే కొన్నాళ్లకు నిరాశకు నిర్వేదానికి కూడా గురి చేస్తుంది. అందుకే మనస్సును ఉన్నతమైన ఆలోచనల వైపు, ఉదాత్తమైన ఆదర్శాల వైపుకు మళ్ళిస్తే సంకుచితమైనటువంటి బంధాల్లో మనస్సు ఇరుక్కుపోదు అంటారు శంకరాచార్యులు. అప్పుడు అది అశాశ్వతమైన శారీరక సుఖాలకే పరిమితం కాదంటారు ఆయన. నిజానికి ఈ ప్రాపంచిక బంధాలకు కారణం తాత్కాలికమైనటువంటి వ్యామోహమే. ఇదంతా కూడా భగవంతుడి యొక్క మాయా ప్రపంచం. ఆయన మాయా స్వరూపుడు, మాయా వినోదుడు. అందువల్ల ఆయన యొక్క మాయ వలలో మనం పడకుండా చూడాలి. మాయ వలలో పడవేస్తూ వినోదించేటువంటి ఆ భగవంతునే గనక మనం శరణాగతి చేస్తే ఆ మాయను దాటించేటువంటి వాడు కూడా ఆయనే అని. ఆ మాయ యొక్క ప్రభావాన్ని వివరిస్తూ రామకృష్ణ పరమహంస చక్కటి కథ చెప్పాడు. చాలామందికి ఈ కథ తెలిసే ఉంటుంది. ఒకసారి నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి, అసాధ్యమైన దానిని సాధ్యమయ్యేట్టు చేసే మీ మాయను ఒకసారి నాకు చూపించండి అని ప్రార్థించాడు.
ఏమిటా మాయ? అసాధ్యమైన దానిని సాధ్యమయ్యేటట్టు చేసేటువంటి మాయ. విష్ణుమూర్తి సరే అన్నాడు. సరే, కొన్ని రోజులు అయిపోయింది. నారదుడు మర్చిపోయాడు విష్ణుమూర్తిని తాను అడిగినటువంటి ప్రశ్న. ఒకరోజు విష్ణుమూర్తి నారదుడు కలిసి అలా ప్రయాణమై పెడుతుంటే దారిలో విష్ణుమూర్తి అలసిపోయి నేల మీద కూర్చుని నారదుడితో, నారదా, నాకు చాలా దాహంగా ఉంది, ఎక్కడికైనా వెళ్ళి కొంచెం నీరు తీసుకురా అని చెప్పి పంపాడు. సరేనని నారదుడు వెంటనే నీటిని వెతుకుతూ బయలుదేరాడు. చాలా దూరం వెళ్ళిన తరువాత ఒక నది కనిపించింది. ఆ నదిని సమీపించేటప్పటికి అక్కడ ఒక అద్భుత సౌందర్యరాశి అయిన ఒక యువతి కూడా కనిపించింది. నారదుడు ఆమె అందాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. ఆమెను సమీపించేసరికి ఆమె మృదు మధురమైన పలుకులతో నారదుడితో మాటలు కలిపింది. త్వరలోనే వారిద్దరూ ప్రేమలో పడిపోయారు. నారదుడు ఆమెను వివాహం చేసుకున్నాడు, గృహస్థుడుగా స్థిరపడిపోయాడు. అతడు ఆ విధంగా ఆమెతో సుఖంగా సంసారం చేస్తూ ఉండగా కాలక్రమేణా వారికి సంతానం కూడా కలిగింది. రోజులు ఇలా హాయిగా గడిచిపోతున్నాయి. ఒకానొకప్పుడు ఆ ప్రాంతంలో గొప్ప కరువు వచ్చింది. అన్ని చోట్ల ఆకలి చావులు సంభవించాయి. నారదుడు ఆ ప్రాంతాన్ని వదిలి మరొక చోటికి పోదామని నిశ్చయించుకున్నాడు. అతని భార్య కూడా అందుకు అంగీకరించిందిట. పిల్లలను తీసుకుని ఇల్లు విడిచి ఇద్దరు నడిచిపోతున్నారు. వారు నదిని దాటడానికి వంతెన దగ్గరికి వచ్చేటప్పటికి పెద్ద వరద వచ్చి పిల్లలందరూ ఒక్కొక్కరుగా నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. చివరకు భార్య కూడా కొట్టుకుపోయింది. నారదుడు ఒక్కసారిగా పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. నది ఒడ్డున కూలబడి బోరున ఏడవడం మొదలుపెట్టాడు. ఆ క్షణంలో విష్ణుమూర్తి అతని వద్దకు వచ్చి, నారదా, నీరు తీసుకురాలేదే, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నించాడు. విష్ణుమూర్తిని చూసి నారదుడు అదిరిపడ్డాడు. అప్పుడు అతనికి అంతా అర్థమైంది. స్వామి, మీకు కోటి నమస్కారాలు, అద్భుతమైన మీ మాయకు శతకోటి నమస్కారాలు, నన్ను ఈ మాయలో పడేయకండి అని చెప్పి అన్నాడు. అంటే గురుదేవులు రామకృష్ణ పరమహంస ఈ కథ ద్వారా మనకేం చెప్తున్నాడు అంటే, మన యొక్క విద్యుక్త ధర్మాన్ని, గృహస్థాశ్రమ ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ భగవంతునికి ఒకటే మనం ప్రార్థన చేసుకోవాలి. స్వామి, ఈ మాయను నన్ను దాటించు, ఈ మాయా వ్యామోహంలో నన్ను పడవేయకు అనేటువంటి ఒక శరణాగతితోటి నన్ను నా విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించేటువంటి విధంగా తగినటువంటి ప్రేరణ ఇవ్వు, తగినటువంటి శక్తి నువ్వు, కానీ అందులో నేను కూరుకుపోకుండా నువ్వు చూడాలి స్వామి అని చెప్పి మనం ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. దాన్నే రామకృష్ణ పరమహంస కొంతమంది గృహస్థ భక్తులకు ఇలా చెప్తుంటారు ఆయన, సంసారంలో జీవించండి, దానివల్ల ఏ హాని లేదు, కానీ సంసారాన్ని మీలోనికి చేరనివ్వవద్దు అని. అది మీలో చేరితే ఎలాంటి పరిస్థితి వస్తుందంటే, ఏ విధంగా అంటే, పడవ నీటిలో ఉండవచ్చు, నీటిని దాటడానికి పడవ అవసరం ఉంది. అలా ఈ జగత్తులో మన మన యొక్క ప్రారబ్ధం బట్టో లేదా మనం నిర్వర్తించాల్సిన విధులు బట్టో కుటుంబం అనేటువంటిది, గృహస్థాశ్రమం అనేటువంటిది ఉంది. కానీ నీరు పడవలో ఉండకూడదు. నీటిలో పడవ ఉండాలి, కానీ పడవలో నీరు ఉండకూడదు. అలా జరిగితే ఏమవుతుంది? పడవ మునిగిపోతుంది. అలా సంసార జీవితాన్ని మనం గడపాలి, కానీ సంసారాన్ని మనలోకి తెచ్చుకోకూడదు. అంటే నిరంతరము కూడా దాని గురించే చింతన, దాని గురించినటువంటి తపన ఇదంతా ఉండకూడదు అని చెప్పి గురుదేవులు చక్కగా కథ ద్వారా తెలియజేస్తూ ఈ దీన్ని మనకి బోధించడం జరిగింది కదా. అలా ఆదిశంకరాచార్యులు కూడా మనలో ఒక రకమైనటువంటి అంటే వ్యామోహాన్ని పోగొట్టడం కోసం ఎవరికి ఎవరయ్యా ఈ జీవితంలో అని చెప్తున్నారు. ఇంకొక రకంగా ఆలోచిస్తే కొంతమంది అంటారు, ఆధ్యాత్మిక సంపద మనలో నైరాశ్యాన్ని, నిర్లిప్తతను పెంచుతుంది అని అంటూ ఉంటారు. వాళ్ళు చాలా అపోహలో ఉన్నట్టు. అంతర్లీనంగా ఆధ్యాత్మికత మన జీవితాన్ని మరింత అర్థవంతంగా తీర్చిదిద్దుతుంది కదా. మనం ఎల్లకాలము ఈ లోకంలో ఉండమని తెలుసుకుంటే ఇప్పటికన్నా జీవితాన్ని సార్థకంగా మలుచుకోవడం కోసం మనం ప్రయత్నం చేస్తాం. అంటే ఎవరిపైన అతి ప్రేమను పెంచుకోము, అలాగని ఎవరిపైన అతిగా ద్వేషాన్ని కూడా పెంచుకోము. ఇప్పుడు దారిలో సహప్రయాణికులుగా కొంతమంది పరిచయం అయ్యారు. వారి పట్ల బంధాన్ని పెంచేసుకుంటామా? ప్రయాణం కొనసాగుతున్నంత వరకు వారితో సత్సంబంధాలు కలిగి ఉంటాం. ఎవరి గమ్యం వస్తే వాళ్ళు విడిపోతారు, వాళ్ళు దిగిపోతారు ఆ ప్రయాణంలో. అలా ఇప్పుడు జీవితంలో కూడా ఒకరి ఆగమనం అనేటువంటిది మనల్ని ఆనందాల్లో తేల్చేదు, మరొకరి వియోగం అనేటువంటిది మనల్ని విషాదంలో ముంచెద్దదు. ఎప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఉన్నతి సాధించాలనేటువంటి ఒక తపనతో ఆ గమ్యం వైపుగా మనం అడుగులు వేస్తూ ఉంటే, భార్యకు భర్త కావచ్చు, భర్తకు భార్య కావచ్చు, కొన్నాళ్ళు ఈ జీవితం అనే నాటక రంగంలో తమ తమ పాత్రని పోషించడానికి వచ్చారంతే అనే భావాన్ని అలవర్చుకోవాలి. పాత్రల్ని పోషించే వరకే మన యొక్క ఆ రంగప్రవేశం అనేటువంటి అక్కడ మన కర్తవ్యం అనేటువంటి తర్వాత ఆ రంగస్థలం నుంచి మనం నిష్క్రమించిన తర్వాత మళ్ళీ దాన్నే మనం గుర్తుపెట్టుకోం కదా. ఎన్నెన్నో నాటకాలు ఎంతెంతమందో కలిసి అనేక పాత్రలు పోషిస్తుంటారు, వాటినే శాశ్వతం అనుకోం కదా. అందుకే చెప్తుంటారు ఆదిశంకరులు, లోకం ఒక చలివేంద్రం లాంటిదయ్యా, మనుషులందరూ దాహం తీర్చుకోవడానికి వచ్చిన బాటసారులు వాళ్ళు దాహం తీర్చుకుని వచ్చి వెళ్ళిపోతున్నట్టు మనం కూడా ఈ సంసారంలోకి వచ్చి మన పని కాగానే వెళ్ళిపోతుంటాం. ఎప్పుడూ ఒకచోటే కలిసి ఉండం, కలుస్తూ ఉంటాం, విడిపోతూ ఉంటాం అని చెప్పి ఆయన చాలా చక్కగా ఈ శ్లోకం ద్వారా ఏది వాస్తవము అనేటువంటి దాన్ని ఆయన మనకి తెలియచేయడం జరిగింది. వాస్తవాన్ని మనం గమనించి చూస్తే ఈ మానవ శరీరం, ఇందులో ప్రాణం ఉన్నంతవరకే ఈ శరీరం పట్ల వ్యామోహము, దీనికి అలంకరణలు లేదా అత్తరులు పూసుకోవడం అనేటువంటిది, దీన్ని ఎలాగా చక్కగా నిలుపుకోవాలనేటువంటి తాపత్రయాలు, ఆ ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఒకసారి శరీరం నిర్జీవం అయిపోతే ఏ అలంకరణలు ఏ లేపనాలు దానికి శోభనివ్వవు కదా. నిర్జీవమైనటువంటి ఆ దేహం. ఇంకా మనం లోతుగా ఆలోచిస్తే మరణించిన తర్వాత మానవ శరీరం ఎందుకు పనికిరాదు. ఎక్కువసేపు శవాన్ని ఉంచితే దుర్వాసన వస్తుంది అంతే, తప్పించి ప్రయోజనం లేదు. అదే జంతువు మరణిస్తే దాని శరీరానికి చచ్చిన తర్వాత కూడా ఏదో ఒక ఉపయోగం ఉంటుంది. దీన్ని బట్టి మనిషి శరీరం ఎంత నిరుపయోగమైందో మనకి అర్థం కావాలి. అది తెలియచెప్పడం కోసం అని చెప్పి శంకరాచార్యులు అనేక శ్లోకాలు భజగోవింద స్తోత్రంలో చెప్పి ఉన్నారు. అందులో ఈ శ్లోకం అనేటువంటిది భార్య భర్త ఎంత అన్యోన్య దాంపత్యాన్ని వాళ్ళు కలిగి ఉన్నా గడిపినా ఒక్కసారి శరీరంలో ఊపిరిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా దాన్ని సమీపించడానికి ప్రయత్నం చెయ్యరు అనేదాన్ని చాలా నిష్కర్షగా మనకి తెలియచెప్పడం జరిగింది.